పవిత్ర రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక జాంపేట లబాబిన్ లైన్ మసీద్లో ఈదుల్ ఫితర్ నమాజ్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు ఘనంగా జరిగాయి. పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు నమాజ్ చేసేందుకు తరలివచ్చారు. భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇమాం మొహమ్మద్ నసీముద్దీన్ ఈదుల్ ఫితర్ ఖురాన్ పఠించారు. ఆయన మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో కఠిన ఉపవాస దీక్షలు చేపట్టిన దాన ధర్మాలు చేయడంలో ముస్లింలు ముందుంటారన్నారు. మొహమ్మద్ ప్రవక్త చూపిన శాంతి మార్గంలో ప్రయాణిస్తూ తోటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. శాంతి సామరస్యంతో అందరి అందరికీ మేలు చేస్తూ ముందడుగు వేయాలి అని పిలుపునిచ్చారు. లబాబిన్ లైన్ మసీద్ అధ్యక్షుడు ఎండి హబీబుల్లా ఖాన్ మాట్లాడుతూ అందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ సందర్భంగా మసీదులో ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు, ఈదుల్ ఫితర్ నమాజ్ చేయడం జరిగిందన్నారు. హిందూ ముస్లింలు స్నేహభావంతో మెలుగుతూ అందరినీ కలిసిమెలిసి జీవనం సాగించాలి అని కోరారు. అందరూ ఆ అల్లా దయతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలి అని కోరి ప్రార్థించారు. మసీదులో ప్రార్థనలకు ముస్లింలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
అందరికీ యావత్ భారతదేశాన్ని ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి, రాజమండ్రి ప్రజలకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నేను హబీబుల్లా ఖాన్ రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు పవిత్రమైన రంజాన్ పండుగలో అన్ని దాన ధర్మాల పండుగ ఈ పండుగ అంటే. ఈ పండుగలో అందరూ ఉపవాసాలు ఉంటారు, తరావీ నమాజులు, సెహరీలు, ఇఫ్తార్లు, పండగ వాతావరణం అంతాను దేవుడి గురించి ప్రార్థన చేస్తారు, దాన ధర్మాలు కూడాను చేసే పండుగ ఈ పండుగ. ఈ పండుగ పురస్కరించి హిందూ ముస్లిం ఐక్యతతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
बरकातहू। आज ईद उल फितर का मुबारक दिन है। हम सभी लोग को अल्लाह ताला ने आज जो कुछ भी हम लोग अल्लाह की बारगाह में दुआ करेंगे, अल्लाह कबूल करेगा। हमारे रमज़ान के रोज़े को, रमज़ान की तरावी को, रमज़ान की सहरी को, रमज़ान के इफ़्तार को हम सभी लोग एक जगह जमा होकर अल्लाह की बारगाह में ये दुआ किया, अल्लाह हम सब की इबादत को अपनी बारगाह में कबूल फरमा और हम सब की मगफ़िरत का फ़ैसला अता फरमा। हम सब को आपस में इत्तेहाद इत्तेफाक अता फरमा। हम सब लोग को आपस में मेल जुल रहकर ज़िंदगी बसर करने की तौफ़ीक़ अता फरमा।